ఈ హ్యాండ్ వర్క్ డిజైన్ అనేది ఎలా కుట్టాలో పూర్తిగా చెప్తాను, ప్రతి టెక్నిక్తో సహా. వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది.
ఫ్రెండ్స్, డిజైన్ ఈ ఫ్లవర్స్ అనేవి చాలా నీట్గా కుట్టవచ్చు. అసలు ఎలా కుట్టాలనేది అద్భుతంగా చూపిస్తాను. ఇక్కడ ముడి అనేది వేసేసి ఆరు ఆరు పన్నెండు దారాలు అనేవి ఈ ఫైవ్ నంబర్ నీడిల్లో తీసుకోండి. తీసుకుని ఇప్పుడు వర్క్ అనేది చేయాలి, చూపిస్తాను చూడండి. చూడండి, సూది అనేది గుచ్చిన తర్వాత దీంట్లో అనేది హోల్లోకి ఇలా పడేయాలి. పడేసిన తర్వాత కరెక్ట్గా చూడండి, అది కిందకనేది వెళ్తుందన్నమాట. ఇలా అనేది దారం అనేది తీయాలి హ్యాండ్ వర్క్ నీడిల్తో. తీసిన తర్వాత ఇలా అనేది ఒకటి రెండు కుట్ రెండు సార్లు ఇలా తిప్పాలి. తిప్పి కరెక్ట్గా అక్కడ అనేది గుచ్చేయాలన్నమాట. ఎక్కడ కరెక్ట్గా ఏ హోల్లో నుంచి వచ్చామో ఆ హోల్లోనే గుచ్చేయాలి. గుచ్చేసిన తర్వాత పర్ఫెక్ట్గా అనేది ఆ రింగ్ అనేది రింగ్ not అనేది వేసుకోవాలి. రింగ్ not అనేది కంపల్సరీగా దాంట్లో వేసుకోవాలన్నమాట. రింగ్ not అనేది కన్ఫామ్గా ఒక రింగ్ not అనేది వేసుకోవాలి. చూసారా ఎలా అనేది రింగ్ not ring not వచ్చిందో. అలా రింగ్ నాట్స్తో కూడా ఈ ఫ్లవర్స్ అనేవి వేసుకోవచ్చు, కుట్టుకోవచ్చు. అంటే పట్టుకుని ఉంటాయి అన్నమాట రింగ్ నాట్స్. ఒకవేళ ఫ్లవర్ ఎటు తిరిగినా కూడా మీకు రింగ్ not అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అలా కూడా చేసుకోవచ్చు. ఈ వర్క్లు కూడా అలా కూడా చేస్తాం మేము. అది ఇది కూడా ఒకసారి చూ చూడండి. ఇక్కడ అనేది ఇంకో ఫ్లవర్ అనేది వేస్తున్నాను కొంచెం దూరంలో. ఈ రెండో ఫ్లవర్ అనేది ఇలా అనేది వేసిన తర్వాత కరెక్ట్గా కిందకు అనేది ఫ్లవర్ అనేది వచ్చేయాలి. ఇలా కిందకు అనేది వచ్చేసిన తర్వాత ఫ్లవర్ అనేది ఆ తర్వాత ఏంటంటే ఒకటి రెండు సార్లు ఇలా తిప్పి కరెక్ట్గా రింగ్ not అనేది అక్కడే గుచ్చేసి కరెక్ట్గా రింగ్ not అనేది వేయాలి. రింగ్ not అనేది ఎలా ఉంటుందంటే మీకు హోల్లో అనేది హోల్ పెద్దగా ఉండడం వల్ల ఏంటంటే అది పట్టుకుంటుంది. పట్టుకోవడం వల్ల మీకు రాదన్నమాట. అంటే ఎంతైనా ఆ ఫ్లవర్ అనేది బయటికి రాదు. ఆ పాయింట్ గమనించండి. ఇక్కడ అనేది ఇంకోటి అనేది ఇలా తీసి కరెక్ట్గా మళ్ళీ ఇంకో ఇంకో ఫ్లవర్ అనేది ఇలా తీసుకుని నీటితో ఇలా వేలుతో ఇలా తీసుకుని కరెక్ట్గా దీంట్లో అనేది కిందకి అనేది జరిపేసుకోవాలి. జరిపేసిన తర్వాత పర్ఫెక్ట్గా మీకు ఈ రింగ్ not అనేది వేసుకోవచ్చు. ఇలా చూడండి, ఒకటి రెండు తిప్పానా, మళ్ళీ గాల్లో తిప్పి కరెక్ట్గా అక్కడే గుచ్చాను అనమాట. రింగ్ not అనేది అక్కడే ఆ సైజ్ అనేది చూసుకుంటూ నీట్గా ఏ సైజులో అనేది నాట్ అనేది వచ్చిందో ఆ నాట్ అనేది అక్కడ అలా దింపేయడమే. రింగ్ అనేది వచ్చి చూసారా ఇలా రింగ్.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
రింగ్ నాట్స్తో కూడా ఈ ఫ్లవర్స్ అనేవి కుట్టుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు చూడండి, దీని మీద స్టోన్ అనేది అంటిస్తాను చూడండి. చూడండి, ఈ ఆకులు అనేవి ట్రెండింగ్ అనేది దొరు దొరుకుతున్నాయి అనమాట. ట్రెండింగ్లో ఉన్నాయి ఇవన్నీ ఆకులు అనేవి, ఈ మెటీరియల్ అంతా. దీన్ని కూడా మీరు చక్కగా ఎలా కుట్టవచ్చు అనేది కూడా చూపించేస్తాను. ఇక్కడ చూడండి, ఇలా అనేది తీ తీయండి. అదే ఆరు ఆరు పన్నెండు దారాలు తీసిన తర్వాత ఒక లోంగా నాట్ అనేది వేయాలి. వేసేటప్పుడు మీరు కంపల్సరీగా ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, ఇది ఇది అనేది ఒక ఆకులు అనేది ఇలా తీసుకుని కరెక్ట్గా ఇది సూది అనేది కిందకి తీసుకొచ్చేయాలి. సేమ్ దానిలాగే కిందకు అనేది వచ్చేయాలన్నమాట. ఇలా ఇలా కిందకు వచ్చేయాలి ఆకు అనేది. చూడండి, ఇలా కిందకు అనేది తీసుకొచ్చేయాలి ఆకు అనేది. తీసుకొచ్చేసి ఏం చేయాలి తెలుసా, ఇక్కడ అనేది మీరు కరెక్ట్గా లొంగా నాట్ అనేది కరెక్ట్గా పట్టుకుని ఇలా అనేది ఆ లొంగా నాట్ అనేది ఒకటి ఇలా దానిపైనే అనేది వేయాలి. దానిపైనే లొంగా నాట్ అనేది వేయాలి. ఇలా అనేది ఈ ఆకులు అనేవి యూజ్ అవుతాయి అన్నమాట. చాలామందికి ఏంటంటే ఈ లొంగా నాట్ వేసుకోవడం అనేది తెలియదు. అంటే మామూలుగా కుడతారు, పూసలేసి పైన వేసి కుడతారు. కానీ ఈ విషయం ఈ ట్రెడ్ వర్క్ అనేది వేసుకున్నారనుకోండి ఎంత ఎక్సలెంట్ అయిపోతాయి తెలుసా ఈ మెటీరియల్ అనేది. ఈ మెటీరియల్ మెటీరియల్ ఆల్రెడీ మీకు స్టాండర్డ్గా ఉంటుంది. ప్లస్ ఏంటంటే మీకు ఇవి వర్క్ కూడా స్టాండర్డ్, అసలు కదలకుండా ఉంటుంది అనమాట. అంటే ఈ ఫ్లవర్స్ అనేవి కదులుతాయి మీకు, కొంచెం రౌండ్ అలా అలా ఇదవుతాయి. కానీ ఈ ఆకు అనేది అస్సలు ఎక్కడ కూడా కదలదు ఈ లొంగ నాట్ అనేది వేసుకుంటే. ఇలా అనేది మీరు లొంగ నాట్స్ అనేవి వేసుకుంటూ చక్కగా ఇలా పర్ఫెక్ట్గా వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇలాగే ఇలా చూడండి, ఇటు ఇటువైపు కూడా నీట్గా ఇలా తీసి దీంట్లో అనేది వేసేయండి. దీంట్లో లోపల అనేది ఇలా వేసేసి కరెక్ట్గా ఇది కరెక్ట్గా కింద వచ్చేటట్లుగా ఇలా ఆకు అనేది కిందకి జరుపుకోండి. ఇలా కిందకి జరుపుకుంటూ నీట్గా మీరు వేసుకుంటూ వెళ్ళిపోతే ఇలాగే కింద అనేది ఆకు వచ్చేస్తే మీరు నీట్గా ఈ లొంగ నాట్ వేసేస్తే ఎంత ఎక్సలెంట్ వర్క్ అయిపోయిందంటే మీరు చూసే మీరే చెప్తారు. మగ్గం వర్క్లో ఏంటంటే ఒక గొప్ప ఆఫర్ కూడా ఉంది. వన్ ఇయర్ వ్యాలిడిటీ కోర్స్తో ఇరవై ఆరు వందలకి ఆఫర్ అనేది ఈ ఈ రోజుతో లాస్ట్ అనమాట. మీరు లాస్ట్లో వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది. అండ్ ఎందుకంటే దాంట్లో ఏంటంటే మూడు వందల వీడియోస్ ఉంటాయి. మీరు మగ్గం వర్క్ నేర్చుకోవడమే కాదు, మీరు ఒక షాప్ పెట్టి బిజినెస్ చేసే స్థాయికి వస్తారు. ఆ కోర్స్ అనేది అలా ఉంటుంది. దాంతోపాటు పెయింటింగ్ కోర్స్ కూడా మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది అనమాట. పద్నాలుగు వేలు విలువ చేసే ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా మీకు ఫ్రీగా వస్తుంది.
ఈ ఒక్కరోజు మాత్రమే ఈ ఆఫర్ అనేది. పూర్తి వివరాల కోసం కింద ఉన్న నెంబర్కి కాల్ చేసినా పూర్తి వివరాలు చెప్తాము.
ఇలా అనేది కరెక్ట్గా మీరు లోంగా నాట్ అనేది ఇలా పర్ఫెక్ట్గా వేసుకోవచ్చు. ఇది చాలా ఈజీ వర్క్ అనమాట, కానీ ట్రెండింగ్ వర్క్ ఇది. మీరు చేస్తే మాత్రం ఎక్సలెంట్ అనేది అయిపోతుంది. మీరు నెక్ చుట్టూ కూడా వేసుకోవచ్చు. మీకు కావాలంటే ఇలా ఆకుల్లాగా అలా అలా వేసుకుంటూ, ఈ బార్డర్ లాగా వేసుకుంటూ ఇలా నీట్గా అనేది మీరు ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు my dear friends. చాలా ఈజీ వర్క్ ఇది. కానీ మెటీరియల్ అనేది మీకు ఈ డిఫరెంట్ మెటీరియల్ అనేది ఎలా కుట్టాలనేది ఐడియా ఉండదు కాబట్టి కొన్ని కొన్ని ఐడియాస్ అనేవి వస్తాయి, కొన్ని కొన్ని ఐడియాస్ అనేవి రావు. కాబట్టి నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం అనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా అనేది మీరు లొంగ నాట్ అనేది ఇలా ఇలా తిప్పండి, ఎటు ఎటువైపు వేయాలో అనేది అటు అటువైపు తిప్పి అక్కడ అనేది ఒక లొంగ నాట్ అనేది కంపల్సరీగా ఇలా వేసేయండి. వేసేస్తే ఎక్సలెంట్ అనేది అయిపోతుంది.
చాలా చాలా ఈజీ వర్క్ అనమాట ఇదంతా. మీరు చేసేయగలరు చాలా ఈజీగా, చాలా సక్సెస్ఫుల్గా ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసుకోగలరు. ఇలా అనేది మీరు నీట్గా కింద అనేది ఇలా ఆకు అనేది తీసుకెళ్ళి జస్ట్ అనేది దాన్ని ఇలా సరి చేసుకుంటూ నీట్గా కింద దాకా వెళ్ళి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇలా అనేది కరెక్ట్గా ఈ లొంగ నాట్ అనేది ఇక్కడ పర్ఫెక్ట్గా ఇలా అనేది వేసేయాలి. వేసేస్తే చూసారా, ఇలా అనేది పర్ఫెక్ట్ అనేది అయిపోయింది. ఇలాగే మీరు వర్క్స్ అంతా కంప్లీట్గా చేసుకోవచ్చు. ఈ రెండు మెటీరియల్ వల్ల, ఈ మెటీరియల్ మరియు ఈ మెటీరియల్, ఈ రెండు మెటీరియల్స్ వల్ల కూడా మీరు ఈ వర్క్ అనేది కంపల్సరీగా చేసుకోవచ్చు. ఈ రెండు మెటీరియల్స్తో ఇది థ్రెడ్ వర్క్ అనేది హ్యాండ్ వర్క్ మాత్రమే, జస్ట్ హ్యాండ్ వర్కే చేసుకోవచ్చు. దీని మీద స్టోన్ అనేది అతికిచ్చేయండి ఫైనల్గా. చూడండి చూడండి ఇలా అనేది ఈ గమ్ గమ్ అనేది కరెక్ట్గా మీరు ఇక్కడ అనేది పెట్టుకుంటే ఇలా స్టోన్ అనేది అతికిచ్చేయవచ్చు. దాని మీద పర్ఫెక్ట్గా ఒక స్టోన్ అతి అతికిచ్చేస్తే ఎక్సలెంట్ అనేది అయిపోతుంది. అది కూడా చూపించేస్తాను. ఎందుకంటే ఇక్కడ కొన్ని వర్క్స్ అనేవి ఏంటంటే స్టోన్స్ పెట్టకపోతే అసలు లుక్కే ఉండదు. చాలామందికి ఏంటంటే థ్రెడ్ వర్క్ ఎంత చేసినా కూడా అది జనరల్గా మిషన్ వర్క్లో కానీ ఏదో సాటిస్ఫై ఉండరు. ఈ జర్కన్ స్టోన్స్ వేయండి, మీకు ఎక్సలెంట్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఎక్సలెంట్గా మీకు దీని యొక్క వాల్యూ అనేది వచ్చేస్తుంది. పైనుంచి ఇలా అతికిచ్చేయడమే. ఈ గమ్ అంతా ఇలా తీసేసి నీట్గా పర్ఫెక్ట్గా ఈ స్టోన్స్ అనేవి ఇలా ఇలా తీసుకొచ్చి కరెక్ట్గా అంటించేయడమే. పై పైన అనేది ఇలా అంటించేస్తే అవి చాలా ఎక్సలెంట్ వర్క్ అనేది అయిపోతుంది అనమాట. ఇలా అనేది స్టోన్ అనేది అతికిచ్చేస్తే ఎక్సలెంట్ అనేది అయిపోతుంది. ఇది ఆరిపోయిన తర్వాత ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను మీకు. కంపల్సరీగా ఆరిపోయిన తర్వాత చూడండి, మీకు ఎంత ఎక్సలెంట్గా అనేది ఉంటుందో మీరే చూస్తారు కదా ఫ్రెండ్స్. ఇలా ఆరిపోయిన తర్వాత ఇలా ఉంటాయన్నమాట. ప్రతిదీ కూడా ఈ స్టోన్స్ అనేవి చక్కగా ఇలాగే ఉంటాయి. మీకు ఈ ఫ్లవర్ అనేది కూడా వేసుకోవచ్చు చక్కగా. మీరు బ్లౌజులు చుట్టూ అనేది హ్యాండ్స్కి నిండుగా వేసుకోవచ్చు అనమాట. ఈ వర్క్ అంతా చాలా ఈజీ వర్క్ ఇది, మీరు చేసేవచ్చు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడు పూర్తిగా చూడండి. మా దగ్గర ఫ్రీ కోర్స్లో కూడా శాంపిల్ వీడియో ఉంది, అది కూడా చూడండి. మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకుని పూర్తి వివరాల కోసం మీరు చివరిలో వచ్చే నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం my dear friends. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
దానికన్నా ముందు ఈ యాప్లో ఏంటంటే రెండు కోర్సులు ఉంటాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంటుంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంటుంది. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. పెయింటింగ్ క్లాసెస్ కూడా ఫ్రీ అనమాట దీంట్లో. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఏంటి అసలు ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలి పూర్తిగా చెప్తాం, వినండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్లో ఏంటంటే కంపల్సరీగా మీరు మీ వర్కులు మీరు కుట్టే స్థాయికైనా, లేకపోతే మగ్గం వర్క్ అనేది చిన్న కోర్స్ అనేది పెట్టి ఇరవై రోజుల కోర్స్ పెట్టి ఇంట్లో మీరు ఒక గంట వేరే వాళ్ళకి నేర్పించే స్థాయిలో అయినా, లేదంటే వర్కర్ని పెట్టి ఇద్దరిని వర్కర్ని పెట్టి మీరు మగ్గం వర్క్ అనేది బుటిక్ లాగా పెట్టుకుని అన్ని బిజినెస్ ఐడియాలతో సహా ప్రతీది కూడా ఈ డిజైన్ అనేది ఇన్ని గంటలు అయిపోతుంది, ఇన్ని వేలు తీసుకోవచ్చు అని చెప్పి ప్రతి ఐడియాతో సహా పూర్తిగా నేర్చుకునే స్థాయి అనేది ఈ కోర్స్ ద్వారా జరుగుతుందన్నమాట.
మగ్గం వర్క్లో ఏంటంటే పూర్తిగా ఈ రెండు కోర్సులు ఉన్నాయి మా దగ్గర. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంది. అవి ఎలా ఎక్కించుకోవాలి, డౌన్లోడ్ చేసుకోవాలి యాప్ అనేది పూర్తిగా చెప్తాము. దానికన్నా ముందు మేము హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఎందుకు ఇస్తున్నామంటే my dear friends, మీరు మగ్గం వర్క్ అనేది పెయిడ్ కోర్స్ అని ఒకటి ఉంది. ఆ కోర్సులో ఏంటంటే మీరు మీరు ఖచ్చితంగా ఆ కోర్స్ తీసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. చాలామంది సక్సెస్ఫుల్ అయిపోయి షాపులు కూడా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే అదే కోర్స్ అన్నమాట. దాని ద్వారా మేము పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా ఇస్తామన్నమాట. అసలు ఆ కోర్స్ ఎలా ఉంటుందంటే మీకు సూది పట్టుకోవడం రాదు, అసలు ఐడియా లేదు, అక్కడి నుంచి మొదలయ్యి మీరు పెద్ద పెద్ద డిజైన్స్ కుట్టే స్థాయికి అనేది ఈ కోర్స్ అనేది ప్రత్యేకతగా ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. దీని యొక్క హ్యాండ్ వర్క్స్ ఉంటాయి, జర్దోసి వర్క్స్ ఉంటాయి, కట్ వర్క్స్ ఉంటాయి, ప్యాచ్ వర్క్స్ ఉంటాయి, బ్రైడల్ డిజైన్స్ ఉంటాయి. మీరు ప్రతిదీ కూడా బొంబాయి స్టైల్లో ఈ వర్క్ అంతా పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్స్ ద్వారా ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ అనేది సక్సెస్ఫుల్ అనేది ఉంటుందన్నమాట. ముంబై స్టైల్లో చాలా ఈజీగా నేర్చుకునేటట్లుగా సూదుల్లో మెకానిజం ఉంటుంది, ఎలా అనేది సూదుల్ని సరి చేసుకోవాలి, ఒరిజినల్ సూదుల్ని ఎలా గుర్తుపట్టాలి, ప్రతిదీ కూడా మేము ఈ కోర్సులో పొందుపరిచామన్నమాట. ఆ కోర్సు గురించి తెలుసుకుందాం.
కాకుండా నలుగురికి వర్క్ నేర్పించే స్థాయికి వెళ్ళవచ్చు.
మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత డబ్ల్యూఓఆర్కే వర్క్ అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్ గా ఇక్కడ మీకు ఆర్ఈ వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆర్ఈ వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది ఆ యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్ గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్ లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్ని కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర eight zero double nine one five eight three double zero, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా, ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి వన్ టూ త్రీ సిక్స్ చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫై చేశాను. ఇక్కడ అనేది చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి.
మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీ జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్
చూడండి, ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్ గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది.
ఇది ఆన్ అనేది అవుతుంది అనమాట. ఇక్కడ పెయిడ్ కోర్స్ అని ఉంటుంది అనమాట. ఫ్రీ కోర్స్ అనేది నార్మల్ గా మీరు డెమో క్లాసెస్ కింద చూడవచ్చు. ఇది అనేది మీకు ఈ బ్లూ కలర్ మీద నొక్కంగానే ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఆ రెండు వేల ఆరు వందలు అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ఫుల్ గా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. ఈ వర్క్ కోర్స్ అనేది మీరు పూర్తిగా తీసుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ గా మీ వర్కులు మీరు కుట్టుకునే స్థాయిలో అయినా కంపల్సరీ ఉంటారు. దాంతో పాటు మీరు నలభై రోజుల్లోనే సింపుల్ బ్లౌజులు చేసే స్థాయికి వచ్చేస్తారు. మీరే డిజైన్ వేసుకుంటారు, మీరే ఒక బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుంటారు. ప్రతిదీ కూడా దీంట్లో ఉంటాయి. ఈ చెప్పిన వర్క్స్ అన్ని దీంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇది ఒక్క సంవత్సరానికి వచ్చి ఇరవై ఆరు వందలు అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది అవుతారు. ఈ యాప్ లో వెళ్ళి చక్కగా మీరు ఈ రెండో కోర్స్ అనేది కంపల్సరీగా తీసుకుంటే మీరు కంపల్సరీగా మీరు మగ్గం వర్క్ లో అనేది అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా కంపల్సరీగా సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది. ఈ కోర్స్ యొక్క ఆఫర్ లో కూడా ఈ కోర్స్ అనేది ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదు my dear friends. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే డైరెక్ట్ గా, లేదా ఇక్కడ కింద కనిపించే నంబర్ కైనా మీరు కాల్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. మాతో అయినా డైరెక్ట్ గా మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు. చెప్పాను కదా, ఈ క్లాసెస్ అనేవి మీరు తీసుకోండి. ఇది తీసుకుంటే సక్సెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు. ఒక కాల్ సపోర్ట్ నంబర్ కూడా ఇస్తాం మీకు. చక్కగా మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. దాంతో పాటు ఏంటంటే ఇక్కడ ఫ్రీ కోర్స్ అనేది ఉందన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అని ఏంటంటే మీకు అర్థమయ్యేటట్లుగా ఒక డెమో క్లాసెస్ అన్నమాట. అంటే మీకు ఉపయోగపడతాయి కాదనట్లేదు, కానీ ఇక్కడే ఇలా నేర్పించామంటే అక్కడ ఎలా ఉంటాయి అనేది క్లాసెస్ అనేవి మీకు తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇక్కడ డెమో క్లాస్ అని చూడండి, చూడండి
వర్క్ నేర్పిస్తూ కూడా మీరు ఒక కోర్స్ లాగా క్రియేట్ చేసి ఇరవై రోజుల కోర్స్ అనేది ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఇదిగోండి చూడండి, ఇలా అనేది చూడండి ఎంత ఈజీగా ఉంది, చాలా డీప్ గా చూపిస్తున్నాం.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి ఇలా ప్రతిదీ కూడా ఇలా మేము కోర్సు అనేది చాలా చాలా ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ మీకు ఎంత డీప్ గా చూపిస్తున్నాం చూసారా? సూది అనేది ఎలా దారం అందిస్తుంది అన్ని చూపిస్తున్నాం అనమాట. అంటే ఇక్కడే ఇంత ఈజీగా మీకు నేర్పిస్తున్నామంటే అక్కడ అనేది క్లాసెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి కూడా మేము ప్లాన్ చేసాం అనమాట.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి ఇలా.
దీంట్లో కూడా క్లాసెస్ వస్తూనే ఉంటాయి. కానీ ఈ రెండు నంబర్లకి మీరు సంప్రదించి చక్కగా మీరు ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. క్లాసెస్ ఏంటంటే మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, కాదంటలేదు. కానీ ఇక్కడ డెమో క్లాసెస్ ఇవి ఒక మాట మాత్రం గమనించండి, దీనివల్ల మీకు లాభం జరుగుతుంది, కాదంటలేదు. కాకపోతే మీరు ఈ ఈ క్లాసులు చూసి కంపల్సరీగా మీరు పెయిడ్ క్లాసెస్ అని ఉన్నాయి చూసారా, ఇక్కడ ఈ కోర్స్ అనేది దీంట్లో ఈ సెకండ్ క్లాస్ అనేది తీసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే మేము ఆ క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇది తీసుకుంటే మీరు కంపల్సరీగా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఉంటారనమాట. మీరు ఒక చూడండి, ఆ ఫ్రీ క్లాసెస్ ఎలా ఉంటాయో దానికన్నా వంద రెట్లు అనేవి ఈ క్లాసెస్ అనేవి నెంబర్ వన్ గా ఉంటాయని చెప్పి చెప్పడానికే మీకు ఆ క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది, ఆ ఫ్రీ కోర్స్ అనేది. ఓకే my dear friends, ఇక మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చివర్లో ఉన్న నెంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇక పూర్తిగా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి సక్సెస్ఫుల్ అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏం లేదు, జస్ట్ అనేది ఈ ఆరి వర్క్ కోర్సులోకి వెళ్ళడం, ఇది మీరు చక్కగా ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంది, దీంట్లోకి వెళ్ళడం, సెకండ్ కోర్స్ అనేది ఈ కోర్స్ అనేది మీరు కంపల్సరీగా తీసుకుంటే సక్సెస్ఫుల్ అనేది అవడం అనేది జరుగుతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ అనేది మీరు అనుకున్న స్థాయికి అనేది మగ్గం వర్కర్, మగ్గం మాస్టర్ దాకా ఆ స్థాయి అనేది చేరుకుంటారు. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ కనిపించే నంబర్స్కి మీరు కాల్ చేయవచ్చు.